ప్రియమైన దేవుని సంగమా, పరిశుద్ధాత్మ అనుగ్రహించబడిన ఈ దినములలో దూతల పరిచర్య లేదు, పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత దూతలు వెళ్ళిపోయాయి అని చెబుతున్నటువంటి బోధనలను బట్టి మనం గమనిస్తే, అపొస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయంలో అక్కడ ఫిలిప్పు సమరయ పట్టణంలో సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. మరి అక్కడ సీమోను, గారడి సీమోను మనం చూస్తాం. అతను కూడా బాప్తిస్మం పొందినట్టుగా చూస్తాం. ఆ తర్వాతకి సమరయ వారు బాప్తిస్మాలు పొందినట్టుగా చూస్తాం. అలాగా ఫిలిప్పు శిష్యులు యెరూషలేముకు వెళ్తూ సమరయకు వస్తూ అక్కడ సువార్తను ప్రకటించినట్టుగా మనం చూస్తాం. అప్పుడు ప్రభువు యొక్క దూత ఎనిమిదవ అధ్యాయం అపొస్తలుల కార్యములు ఇరవై ఆరో వచనాన్ని మనం గమనిస్తే, ప్రభువు దూత ఫిలిప్పు దగ్గరకు వచ్చి యెరూషలేములోనున్న గాజా గాజా దగ్గరకు నువ్వు వెళ్ళమని చెప్తుంది. ప్రభువు యొక్క దూత ఫిలిప్పు దగ్గరికి వచ్చి గాజా దగ్గరికి వెళ్ళమని చెప్పినప్పుడు ఫిలిప్పు వెళ్తాడు. అక్కడ ఐతియోపియుడైన నపుంసకుడు ఆ బండి మీద వస్తూ ఉన్నప్పుడు ఆ నపుంసకుడికి దగ్గర వెళ్ళమని ఆత్మ వచ్చి ఆయనతో మళ్ళా అతనికి వెళ్ళమని చెప్తుంది. ఇక్కడ మనం గమనిస్తే ఫిలిప్పుతో మాట్లాడింది ప్రభు యొక్క దూత, ఫిలిప్పును కలుసుకున్నది ప్రభు యొక్క దూత. ఆనాడు అపొస్తలుల కార్యం రెండవ అధ్యాయంలో మనం గమనిస్తే ఆ రోజు ఆ పెంతెకొస్తు దినము నాడు మేడగది మీద పరిశుద్ధాత్మను పొందుకున్న వారిలో ఫిలిప్పు కూడా ఉన్నాడు. మరి ఫిలిప్పు పరిశుద్ధాత్మను పొందుకున్నాడని గ్రహించడం లేదా మనం? పరిశుద్ధాత్మ లేదా ఇప్పుడు? ఉంది. కానీ పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి ఫిలిప్పులో కూడా ఆ ప్రభువు యొక్క దూత వచ్చి పరిచర్య చేస్తా ఉంది. ప్రభు యొక్క దూత ఇన్స్ట్రక్ట్ చేస్తా ఉంది, నువ్వు యెరూషలేములో ఉన్న గాజా దగ్గరికి వెళ్ళి అప్పు అక్కడికి ఒక నపుంసకుడు వస్తున్నాడని. Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత, పరిశుద్ధాత్మ అనుగ్రహించబడిన తర్వాత కూడా దేవుడు ఆయన పనులు చేసుకోవడానికి దూతల పరిచర్యను ఉంచాడు ఈ భూమి మీద.